ప్రాజెక్టు నిర్వాసిత గ్రామాల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తమకు పరిహారం చెల్లించాకే పనులు కొనసాగించాలంటూ దాదాపు పది రోజులుగా ఆందోళన చేస్తున్న నిర్వాసితులు పనులను పూర్తిగా ఆపేశారు. అధికారులు వచ్చి సముదాయించేందుకు యత్నించినా ససేమిరా అన్నారు. పునరావాసం కల్పించకుండా ప్రాజెక్టు పనులను ప్రారంభిస్తే తమ శవాలను చూడాల్సి వస్తుందని హెచ్చరించారు.
సిద్దిపేట జిల్లా ములుగు మండలం కొండపోచమ్మ ప్రాజెక్టు భూ నిర్వాసితులు ఆందోళన కొనసాగిస్తున్నారు. బైలింగాపూర్, తానేదార్పల్లి, మామిడ్యాల్ గ్రామస్తులు ప్రాజెక్టు పనులను పూర్తిగా నిలిపివేశారు. ములుగు ఎస్ఐ శ్రీశైలం, తహసీల్దార్ నాగమణిలు గ్రామస్తులతో మాట్లాడి నచ్చజెప్పేందుకు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. తమకు న్యాయం జరిగే వరకు వినేది లేదని తేల్చి చెప్పారు గ్రామస్తులు. సీఎం కేసీఆర్ ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు తమ పోరాటం సాగుతూనే ఉంటుందన్నారు. అప్పటి వరకు ప్రాజెక్టు పనుల్లో కొద్దిగా కదలిక జరిగినా పరిస్థితులు తీవ్రంగా ఉంటాయన్నారు. అదే జరిగితే ప్రాణత్యాగానికైనా వెనకాడమని హెచ్చరించారు. తమను చంపి ప్రాజెక్టు కొనసాగిస్తామంటే అభ్యంతరమేమీ లేదన్నారు. ఈ నెల పంతొమ్మిదిన తమపై జరిగిన దాడులకు ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు. వెంటనే పునరావాసం, పరిహారం కల్పించాలని డిమాండ్ చేశారు.
రేపు మార్నింగ్ ఒక ఇద్దరు ఏడు ఆ వెహికల్ కూడా మనమే అరేంజ్ చేస్తాం. వాళ్ళు ఎట్లా అరేంజ్ చేస్తారు చేసి పంపించేస్తాం.
మేమే
ఇంకేమైనా సందేహం ఉంటే ఇప్పుడే చెప్పేసి అని చెప్తాను.
మీకు అంటే ఒకటి అంటే are and are ప్యాకేజ్కి సంబంధించి ఒక చిన్న, అంటే మీ అందరికీ కూడా దృష్టిలో ఉంది. ఇప్పుడు అక్కడ కూడా మీరు చూడండి, లేఅవుట్ అనేది కంప్లీట్ అయిపోయింది. పద్దెనిమిది వందల ఇల్లు నిర్మించాలంటే అక్కడ పదిహేను వందల మంది లేబర్ పట్ లేబర్ అవసరం అవుతుంది. ఆ కాంట్రాక్ట్ మన ఏపీలో దొరకకపోతే గుజరాత్ అండ్ కలకత్తా వాళ్ళతో లేబర్ వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు. ఆ పదిహేను వందల మందికి అకామిడేషన్ ఇవ్వాలి. వాళ్ళు అక్కడ ఒక విలేజ్ ఎక్కడి నుంచో తీసుకొచ్చి అకామిడేషన్ ఇవ్వాలి, వాళ్ళకి మళ్ళీ క్వార్టర్స్ కట్టాలి, అవన్నీ చూసుకుంటున్నారు. అవన్నీ అక్కడ పెట్టే ముందు సార్ సీఎం గారు ఇనాగ్రేషన్ చేసి వర్క్ స్టార్ట్ చేస్తారు. సీఎం గారు ఇనాగ్రేషన్ స్టార్ట్ చేయగానే ఒక రెండు రోజులు లేట్ అయినా కానీ మనకు అనుమానాలు వస్తాయి, ఏ సీఎం కావట్లేదు కావట్లేదు అనేది వస్తుంది జనరల్గా. అట్లాంటి ఉద్దేశం ఏమి ఉండకోకుండా ఏదైతే మ్యాన్ పవర్ అండ్ మెటీరియల్ అవసరం అవుతుందో దాన్ని వాళ్ళు ముందు అరేంజ్ చేసుకున్న తర్వాత ఏమంటే ఫౌండే ఫౌండేషన్ స్టోన్ వేసి వర్క్ స్టార్ట్ చేస్తారు.
చేస్తాం. కానీ అప్పుడు ఏమన్నారు సార్, ఇంట్లో అయినాకనే మీకు అటు తాళసే ఇచ్చినాకనే మీరు వర్రి మేము పని పెడతారు అని అన్ని మాట్లాడింది సార్. ఇప్పుడు ఒక్క పని లేదు, ఏది లేదు, మొత్తం దుమ్ము వస్తుంది సార్.
పని పెద్ద అయినా పని ఫాస్ట్గా అవుతుంది.
కానీ సార్ అయినాక మేము వెళ్ళిపోతాం, మీ పెట్టి మీరు కాదన్న ముందుకే మేము వెళ్ళిపోతాం.
అన్న మనిషి అనుకున్నంత ఈజీగా పని అని కావడం కొంచెం అది ఆలోచన చేయాలి.
మరి అది అక్కడ ఆపిరు సార్, మరి ఈడ దుమ్ముకు చచ్చిపోతున్నారు సార్.
నేను నేను ఆడ పని నడుస్తుంది. నీ పేరేందన్నా?
ఇస్మాయిల్
ఇస్మాయిల్. ప్రతి ఒక్కరు వచ్చి ఇంతమంది చెప్పిన అయిపోయింది, మళ్ళీ నువ్వు వచ్చినావు కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేస్తావు.
కొత్త ఇదివరకు చెప్పిందే సార్, ఇది ఇదివరకు చెప్పిందే మళ్ళీ
ఇంకొక వ్యక్తి ఇది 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 కొరబడింది మీరు ఏంటంటే నేను వచ్చినా మళ్ళీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. క్లియరా?
సాల్వ్ అవుతుంది కదా సార్, చేస్తారుగా. ఇంట్లో అయినాకనే ఈడ పని మొదలు పెడతారు సార్. మీకు దండం పెడతాము, మేము చనిపోతాం.
దానికి దీనికి
వీడికే పది మంది చనిపోయారు మొత్తం దుమ్ముకు. దానికి మళ్ళా ఈడ లీడర్ అందరూ డామినేషన్ దెంగుడు, అది లీడర్లు అన్ని మేడం కూడా ఎన్నోసార్లు చెప్పినాం.
ఈ ఈ అన్ని లేవు ఇంకా లేవు ఇంకా. ఏ కరుణాకర్, ఏ లీడర్ అవసరం నీకు?
మేడం కూడా
లీడర్ కావాలా న్యాయం కావాలా?
న్యాయం కావాలి సార్, లీడర్ లేదేం లేదు, న్యాయం కావాలి మాకు.
న్యాయం అయితే
లీడర్ కాబట్టి మా ఊరు పోయింది సార్, ఉన్నది వాస్తవం చెప్పాలంటే.
నేను అందరు మీకు పాత పట్టే ఉంటాయి ఉంటా సార్, అందుకని మీ అందరు మీకు ప్రాబ్లం ఉంటే సార్ మీ ప్రాబ్లం ఉంది ఇదని చెప్పండి. మీరు ఎవరు?
Press sir, T channel T channel
ఏ press? problem ఉంది, ఇది కావాలి సార్.
మాకు ఇల్లు ఇళ్ళ గురించి సార్ ప్రాబ్లం.
ఆల్రెడీ పని చేస్తుంది
సార్, మాకు డస్ట్ వచ్చి చాలా ఇబ్బందులు వస్తున్నాయి.
సార్ ఇప్పుడు
మాట్లాడితే పరిష్కారం.
మాకు డస్ట్ వచ్చి చాలా ప్రాబ్లం అవుతుంది హెల్త్ పరంగా దాని పరంగా. మాకు ఎందుకంటే ఎంత తొందర తొందరగా మాకు ఆల్రెడీ సార్ సీఎం సార్ చెప్పిన మాట ప్రకారం మేము ఫామ్ హౌస్ కూడా మీటింగ్ చేస్తాం, వాళ్ళకి మాట్లాడిన చేసినాం, అడిగినాం, దాని ప్రకారం మేము సంతకాలు పెట్టినాం. మాతో పాటు పది మంది పెట్టించినాం కూడా. మేము మాకు తెలిసిన వాళ్ళకు కూడా మా పేరెంట్స్ కూడా చెప్పి కూడా సంతకాలు పెట్టించి ఆ విధంగా మేము సహకరించినాం.
మీకు ఎవరికి ఇబ్బంది అంటే సార్ ఇట్లా ఉంది అంటే చెప్పు, కలెక్టర్ గారిని పిలిపిస్తా, దగ్గర పిలిపిస్తా, నేను డైరెక్ట్ బండ్లు తీసుకొని పోయి మాట్లాడిస్తే మీకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీకు కావాల్సినటువంటి పని చేసుకోవాలి కానీ ఇట్లా తిరిగి ఇట్లా చేస్తే అయ్యేది అట్లా సాల్వ్ అవుతా? ఇప్పుడు ప్రాబ్లము హెల్త్ బాగాలేకపోతే ఏడికి పోవాలా? హాస్పిటల్ పోవాలి. హాస్పిటల్ పోతే న్యాయం జరుగుతుంది.
సార్ హాస్పిటల్ వాళ్ళకి డబ్బులు ఉండాలి కదా సార్. ఇప్పుడు డస్ట్ వలన హాస్పిటల్ మాకు హెల్త్ ప్రాబ్లం వస్తుంది. అంతకంటే మొత్తం బాగున్నాం మామూలుగా జ్వరాలు
నీకు ఏ ఇబ్బంది అవుతుందో ఆ ఇబ్బంది ఇట్లా ఉంది సార్, మరి ఏం చేద్దామంటే పరిష్కారం దొరుకుతుంది.
అట్లా కాదు సార్, ఇప్పుడు బండ్లు నడుస్తాయి, ఆ దుమ్ముకు జ్వరాలు వస్తాయి. ఆ బండ్లు బంద్ చేస్తే ఆ దుమ్ము రాదు, మేము మంచిగా ఉంటాం.
సార్ మెయిన్ ప్రాబ్లం ఇల్లు సార్, మాకు అన్ని కాదు ఇల్లు. మాకు ఎనిమిది నెలల పని వర్క్ స్టార్ట్ అయ్యింది
అందరూ ఎవరు?
మా మామిడి.
యాగాలతో.